హలో ఆల్, నమస్తే. Welcome to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో fancy sarees, dresses and half saree collections అండి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. ఒకటి కూడా షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంది. ఈ beautiful saree collections and other clothing collections మనం చూస్తున్నాము Lekha's Collections వారి ద్వారా. ఇది బ్లౌజ్ పీస్ అండి. కంప్లీట్లీ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. 1299 was the best price కదా, అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంది. అండ్ ఈ చీరల్లో మీకు గ్యాప్ బార్డర్తో పెద్దగా వచ్చిందండి. డోలా సిల్క్ మెటీరియల్ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సెల్లర్ Name- Vaishnavi గారు అండ్ షీజ్ ఫ్రమ్ హైదరాబాద్ అండి. ప్రీవియస్గా కూడా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను తనకి. అండ్ ఇది వచ్చేసి బాగా ట్రెండీ చీర అండి. 1250లో వస్తుంది. సింగిల్ లేయర్ వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ చీర. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, పర్పుల్కి గోల్డెన్ కలర్ కాంబినేషన్తో హెవీ వీవింగ్తో వచ్చింది. సో మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న 6300599607 అనే నెంబర్ ద్వారా ఇవన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుందండి, blue and pink. So just at 1150 rupees free shipping. పెద్ద బార్డర్ వచ్చింది. పిల్లలకి ఏదైనా లెహంగా అట్లా స్టిచ్ చేయాలన్నా కూడా ఇది బాగుంటుంది. సో మళ్ళీ మనకి రివర్స్లో కూడా చూపిస్తున్నారండి. బ్లౌజ్ కూడా బాగుంది. పళ్ళు పార్ట్ అది. రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. తన వాట్సాప్ గ్రూప్ లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సో ఇది విత్ దుపట్టా అయితే 950, వితౌట్ దుపట్టా అయితే ఓన్లీ 850. పెద్ద ఫ్లేర్ తోటి బాగుంది. లాంగ్ స్లీవ్స్, పట్టు స్టైల్. మనకు చీర తీసుకొని స్టిచ్చింగ్ చేసినా మనకి ఎంత కాస్ట్ అవుతుందండి. సో ఇలా బెస్ట్ ప్రైస్లో ఉంది. Can can వేసుకుంటే ఇలా మీకు చాలా బుట్టలాగా వస్తుంది. సో దుపట్టా వద్దనుకుంటే మనకి డ్రెస్ మొత్తం 850లో వచ్చేస్తుందండి. దేనికి దానికి మ్యాచింగ్ దుపట్టాస్ ఉన్నాయి. వీటితో రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. చక్కగా ఒక 100 రూపీస్ మార్జిన్ వేసుకొని రీసెల్లింగ్ చేసుకున్నా మీకు మంచి ఇన్కమ్ ఉంటుంది. సో ఇది పట్టు స్టైల్ శారీ అండి. 999లో టిష్యూ బనారసి గోల్డ్ కలర్లో వచ్చింది. మంచి రెడ్ కలర్ బ్లౌజ్, మగ్గం వర్క్ బ్లౌజ్తో వేసుకుంటే బాగుంటుంది చాలా. 999లో. సో లుక్ వైజ్ చాలా అవసరం వచ్చిందండి. బాగుంది చీర, కట్టుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర మంచి మంచి హాఫ్ సారీస్ అండ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయండి. 1450లో వచ్చింది. మొత్తం ఇలా హెవీగా వర్క్ అండ్ ఫ్లేర్తో ఉంది. బ్లౌజ్ ఫ్రంట్ హెవీగా వర్క్ వచ్చింది. దుప్పట్టా క్రాప్ టాప్ లాగా వాడుకోవచ్చు. సో వాటిలో కలర్స్ అవి కూడా ఉంటాయి. సో నెక్స్ట్ శారీ కలెక్షన్స్ మన ఫొటోస్తో చూద్దాము. 1350 బూటీస్తో ఈ కలర్స్ కూడా ఉంటాయండి. మీకు కేటలాగ్ సంబంధించిన వీడియోలు, ఫోటోలు అవన్నీ Vaishnavi గారు మీకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే షేర్ చేస్తారండి. గ్రూప్లో మీకు డైలీ అప్డేట్స్ ఉంటాయి. చాలాసార్లు తనకైతే వీడియోస్ ఇచ్చున్నాను నేను. మరి అక్కడ కొనుక్కున్న వాళ్ళు, ఎప్పుడైనా ప్రీవియస్గా తన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు వీడియోని చూస్తుంటే తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని షేర్ చేయండి. అన్నీ కూడా షిప్పింగ్ ఫ్రీ ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్తో మనకి ఇంత రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అన్స్టిచ్డ్ బ్లౌజ్ అయితే 1050లో, లైలాక్ కలర్తో 1350లో ఉంది. క్రాప్ టాప్, లాంగ్ ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. 1050లో ఇది కూడా బాగుంది. Green and purple colour combination చాలా బాగుందండి. 1050లో కాస్ట్లీ చీరకు రిప్లికా అది. సో ఇవన్నీ వీటిల్లో ఇప్పుడు మీరు చూస్తున్న బాందిని ప్రింట్ ఇవి, వీటిల్లో కాస్ట్లీ చీరలు కూడా ఉన్నాయండి. వాటికి రిప్లికాస్ ఇవి. లుక్ వైజ్ సేమే ఉన్నాయి కదా. సో బడ్జెట్ ఫ్రెండ్లీగా మంచి స్టైలిష్ క్లాతింగ్ కావాలి అనుకున్న వాళ్ళు తన గ్రూప్లో జాయిన్ అయ్యేసి మీరు అప్డేట్స్ని చూడొచ్చు. రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు అండి. 999లో ఎంత బాగుందో చూసారా చీర. ఇవి 500లోనే అండి. అసలు సూపర్. ఇంకా కలర్స్ ఉంటాయి వీటిల్లో, చాలా వరకు కలర్స్ ఉంటాయండి. ప్రతి డిజైన్లో కూడా పిచ్చివాయి ప్రింట్స్ ఉంటాయి, వాటిలో చాలా రకాల ప్రింట్స్ ఉంటాయి. మీకు రీటైల్లో ఈ ప్రైస్ అంటే అసలు గ్రేట్ కదా. హోల్సేల్గానే మీకు ఇలాంటి ప్రైజెస్ ఉంటాయండి. తను ఏంటంటే Vaishnavi గారు మీకు మొత్తం సూరత్ నుంచి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి పంపిస్తారు కనుక ఇంత బెస్ట్ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నారు. సో రీసెల్లింగ్ చేసుకోవాలి కొత్తగా అనుకునే వాళ్ళు కూడా మీరు తన గ్రూప్లో జాయిన్ అయితే అక్కడ మీకు వీడియోస్, వాటి డిస్క్రిప్షన్స్ ఇవన్నీ కూడా వస్తాయండి. సో ఆ డిస్క్రిప్షన్తో మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు. ఈ చీరలు, ఈ డ్రెస్సులు కానీ, హాఫ్ శారీస్ కానీ, క్రాప్ టాప్స్ ఇవన్నీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ మీ గ్రూప్లో ఎవ్రీడే అప్డేట్స్ కింద వస్తుంటాయండి. చాలా క్విక్గా రిప్లై ఇస్తారు అండ్ మీకు ప్రోడక్ట్ కూడా ట్రాకింగ్ ఇచ్చేస్తారండి. మ్యాక్సిమం 7 డేస్ లోపల మీకు ప్రోడక్ట్ అయితే రీచ్ అయిపోతుంది. స్క్రీన్ మీద ఉన్న 6300599607 అనే నెంబర్లో Vaishnavi గారిని Contact చేసుకొని డీటెయిల్స్ తీసుకుని హ్యాపీగా ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you so much for watching and happy shopping friends.